అంకుర పరిశ్రమలు ఎన్నో స్థాపిస్తున్నా సరైన మార్కెటింగ్ లేక 90% మూతపడుతున్నాయని ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ చైర్మన్ జేఏ చౌదరి తెలిపారు. ప్రపంచ దేశాలన్నీ మన దేశంలోని మానవ వనరులను వినియోగించుకునేందుకు ఎదురుచూస్తున్నాయని, యువతలో ఉన్న ప్రతిభను వెలికితీసేలా ఐఎస్ఎఫ్ కృషి చేస్తోందని ఆయన పేర్కొన్నారు. అంకుర పరిశ్రమలను ప్రోత్సహించేలా టీ వర్క్స్లో ఇండో జర్మన్ దేశాలకు చెందిన సాఫ్ట్వేర్ కంపెనీల ప్రతినిధుల మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఇంపాక్ట్ ఫౌండేషన్, ఐఎస్ఎఫ్ భాగస్వామ్యంతో దేశవ్యాప్తంగా ఉన్న అంకుర పరిశ్రమలకు జర్మనీకి చెందిన సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుబడి, మార్కెటింగ్ సహకారం అందించేలా అవగాహన కుదుర్చుకున్నారు. అంకుర పరిశ్రమలకు అంతర్జాతీయంగా ఎన్నో అవకాశాలు వస్తాయని నిపుణులు తెలిపారు.
80% early stage startups are dying. So ఎందుకంటే వాళ్ళు టెక్నాలజీ ఉండొచ్చు, ప్రోడక్ట్ ఉండొచ్చు, ప్రోడక్ట్ని అమ్ముకోవాలంటే కనెక్షన్స్ కావాలా. ఇక్కడ ఇంపాక్ట్ హబ్లో ఉన్న స్టార్టప్స్, మన హైదరాబాద్లో ఉన్న startups, if they become members of the Impact Hub Hyderabad, they can have access to all the 70 countries. Similarly చాలా స్టార్టప్ కంపెనీ జర్మనీ నుంచి వచ్చారు. వాళ్ళకి India is the big market. Particularly ఈ జనరేటివ్ ఏఐ ఎరాలో టెక్నాలజీ అందరి దగ్గర ఉంది, కానీ ఎవరి దగ్గర డేటా ఉంది బాగా? చైనాలో ఉంది, ఇండియాలో ఉంది. మన దగ్గర ఉన్న డేటా ఏ కంట్రీలో కూడా లేదు. సో అందుకని అందరినీ అనుసంధానం చేసి స్టార్టప్ కంపెనీస్కి సక్సెస్ చేయాలంటే we to bring them together.
మన ప్రోడక్ట్ ఇన్నోవేటివ్ ఎకానమీ వైపు వెళ్ళాలి అంటే ఏమిటి? ఇంటలెక్చువల్ ప్రాపర్టీ మనం తయారు చేయాలి. R&D investment ఎక్కడ ఎక్కువ ఉంటే వాళ్ళతో పాటు మన పార్ట్నర్షిప్ చేసుకుని వాళ్ళ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ కూడా మన ఇండియాలో తెచ్చినట్లుగా మనం చేయాలి. Germany, Singapore and India A MOU మేము సైన్ చేస్తున్నాం ఇవాళ, అది intellectual property from various countries. దీంతో మన ఎకానమీ, ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఎకానమీ బాగా ఇంప్రూవ్ అవుతుంది, ఇండియన్ ఎకానమీ బాగా ఇంప్రూవ్ అవుతుంది.